హాయ్ ఫ్రెండ్స్, వంకాయ మసాలా కర్రీ చేసుకుందామండి న్యూ వెరైటీ స్టైల్లో. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కావలసిన పదార్థాలు: వంకాయ, పసుపు, కారం, ఉప్పు, కస్తూరి మేతి, కొత్తిమీర కొత్తిమీర ఉప్పు, కారం, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడరు, పెరుగు, శనగపిండి. వంకాయలను బాగా శుభ్రంగా కడుక్కొని ఉప్పు వేసుకొని దాంట్లో అది కట్ చేసుకోవాలండి. మధ్యలో ఇలా ఘాటు పెట్టేసుకోవాలండి, వీడియోలో చూపెట్టేటట్టు. మసాలా నింపుకోవటానికి మొత్తం అన్ని వంకాయలు అలాగే చేసుకోవాలి, కట్ చేసుకోవాలి మంచిగా. అది ఉప్పులో వేసుకోవాలండి, లేకపోతే ఖరాబ్ అయిపోతాయి వంకాయలు. కట్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని శనగపిండిని ఫ్రై చేసుకోవాలండి. అది మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే, లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. లమ్స్ లేకుండా చూసుకోవాలండి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక బౌల్ తీసి ప్లేట్ తీసుకొని ఆ ఫ్రై చేసుకున్న శనగపిండిని దాంట్లో వేసుకోవాలండి. మసాలా మొత్తం కలుపుకోవాలి. కస్తూరి మేతి, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, కారం తగినంత, ఉప్పు, పసుపు అన్నీ వేసుకొని కలుపుకోవాలండి. పెరుగు కూడా టూ టే త్రీ టేబుల్ స్పూన్ తీసుకున్నా అండి. మీ క్వాంటిటీని బట్టి మీరు తీసుకోండి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. అది కలపటం రాకపోతే కొద్దిగా వాటర్ వేసుకొని కూడా కలుపుకోవచ్చండి. కలుపుకొని అది ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లో కట్ చేసిన వంకాయల్ని ఫ్రై చేసుకోవాలండి. అవి మొత్తం ఫ్రై చేసుకోవాలి కొద్దిగా ఉప్పు వేసుకొని. ఇలా ఫ్రై చేసుకుంటే కొద్దిగా ఉడికిపోతుంది. ఉప్పు కూడా వేసాం కదండి, టేస్ట్ కూడా బాగా వస్తుంది. అది మసాలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత ఈ మసాలా మొత్తం దాంట్లో నింపుకోవాలండి. అన్ని వంకాయలను అలానే నింపేసుకోవాలి. మసాలా మొత్తం వేడి వేడిగా చల్లగా అయిన తర్వాత నింపేసేసుకోవాలి. మొత్తం అన్ని వంకాయలు అలానే నింపేసేసుకోవాలి. టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి. ఒక ప్యాన్ తీసుకొని తగినంత ఆయిల్ వేసి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని అది వేడెక్కిన తర్వాత ఇందాక మసాలా వంకాయలు నింపిన తర్వాత మసాలా మిగులుతుంది కదండి, ఆ మసాలా కూడా దీంట్లో వేసేసుకోవాలండి. జీలకర్ర అంతా ఫ్రై అయిన తర్వాత ఈ మసాలా మొత్తం దాంట్లో వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. దాంట్లోనే స్మాష్ చేసుకొని ఈ కొత్తిమీర కూడా దాంట్లో వేసుకోవాలి. అది కలపటం రాదు కదండి, కొద్దిగా వాటర్ వేసుకుంటే అది లిక్ మొత్తం అది కలుపుకోవడానికి ఈజీగా అవుతుంది.
ఆ మసాలా మొత్తం కలపటానికి కొద్దిగా వాటర్ వేస్తే ఈజీగా కలపటానికి ఈజీగా అవుతుందండి. మొత్తం అది కలిపేసుకొని లమ్స్ లేకుండా కలిపేసుకోవాలి. మంచిగా అది ఉడకనివ్వాలి, మసాలా మొత్తం ఉడకనివ్వాలి పచ్చివాసన పోయే వరకు. మంచిగా ఉడికిన తర్వాత ఆమ్చూరు కూడా వేసుకోవచ్చండి, చింతపండు పులుసు అని ఏం లేదు, కావాలంటే ఆమ్చూరు కూడా వేసుకోవచ్చు. నాకు ఆమ్చూరు లేదని నేను కొద్దిగా చింతపండు పులుసు వేస్తే పుల్ల పుల్లగా బాగుంటుందని అలా చింతపండు పులుసు వేసాను. ఇందాక మసాలా అంతా నింపాము కదండి వంకాయలని, ఆ మసాలాను వంకాయలని దాంట్లో వేసేసుకోవాలండి. బాగా నూనె మొత్తం ఫ్రై పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలండి. అడగంటకుండా మంచిగా కలుపుకోవాలి. ఓ ఫైవ్ టెన్ మినిట్స్ అలా ఉడకనిస్తే మంచిగా పైకి తేలుతుంది. ఆయిల్ కూడా వంకాయ కూడా ఉడికిపోతుంది. సగం ఉడికింది కదండి, ఇంకా మంచిగా ఉడికిపోతుంది. టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి. ఎప్పుడు పల్లీలు అవి వేసుకోకుండా చేస్తాం కదా, ఇప్పుడు వెరైటీగా ఇలా బాగుంటుందని ఇలా చేశాను. చపాతీలోకైనా అన్నంలోకైనా బాగుంటుందండి టేస్ట్ ఈ వంకాయ కూర. వంకాయతో ఎన్ని అయినా వెరైటీస్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.